అమ్మమ్మ చూడండి కుండలు.
ఓ అమ్మమ్మ, ఏంటి ఇంకా కుండలు వాడుతున్నారా మీ ఇంట్లో?
నేను కుండలో నీళ్ళేనమ్మా తాగేది, ఫ్రిడ్జ్ వాటర్ తాగను.
అవునా?
ఎప్పటికప్పుడు గ్లాసు గ్లాసు పట్టుకోవాలంటే చికాకని కుండ కడిగి పెట్టుకొని కుండలో నీళ్ళు పట్టుకుంటాను. కుండ కడిగి వడపోసుకొని
చూసారుగా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వెనకటి ఆచారం అన్నమాట ఈ కుండలు కూడా. ఇప్పుడైతే అందరికీ ఫ్రిడ్జ్లు వచ్చినాయి, ఫ్రిడ్జ్లలో నీళ్ళు కాబట్టి ఇలా చక్కగా మళ్ళీ క్లాత్ ఎక్కడైనా చుక్క నీళ్లు పడతాయేమో అని ఒక క్లాత్ కూడా వేసుకుంది.
మళ్ళీ నీళ్ళు కింద పడితే జారుతుందని ఇక్కడ పాతకు చీరేస్తాను, జారి పడుతుంది.
ఇట్లా ఈ మనకి నీళ్ళది ఆక్వాగార్డ్కి దగ్గరగా ఇట్లా నీళ్ళు అయితే పెట్టేసుకొని దీని నిండా పట్టుకొని అమ్మమ్మ మళ్ళీ కుండ మొయ్యకుండా ఇట్లా పెట్టేసుకుంది ప్లాన్గా, అలా తిప్పుతుందట.
కుండలో నీళ్ళే మంచి నీళ్ళు. మందిరం దగ్గర కుండ పెట్టుకో
ఇలా అమ్మమ్మ వాళ్ళ పూజా మందిరం కూడా ఇలా ఉంటుంది.
శిల్పాలు
అయితే తనకి చేతనైనట్టు అయితే మొత్తం సర్దుకుంది అమ్మమ్మ.
ఇంకా చేతగా
మన వయసు వాళ్ళకే మనకే చేత కావట్లేదు. అమ్మమ్మకి డెబ్బై ఏళ్ళు అమ్మమ్మ, డెబ్బై నాలుగు ఏళ్ళు అమ్మమ్మ ఇంత యాక్టివ్గా ఉంది అంటే వెనకటి బలం వల్లేనండి.
డెబ్బై నాలుగు.
అంటే వెనకటి తిన్న తిండ్ల వల్ల అనమాట అంత బలం అనేది, అంత స్ట్రెంగ్త్ అనేది. మనకైతే ఇప్పుడు మనం ఎన్ని వెరైటీ వెరైటీ ఎన్ని తిన్నా కానీ ఆ బలం కానీ ఆ స్ట్రెంగ్త్ కానీ మనకైతే లేదు. అమ్మమ్మ ఈ వయసులో కూడా తన పని తను చేసుకుంటూ చలాకీగా చక్కగా, నిన్న మొక్కల వీడియో కూడా మీకు చూపించా కదండి, మా అమ్మమ్మ అనమాట. అంత యాక్టివ్గా ఉంటుంది.
కూరగాయలన్నీ కూరగాయలన్నీ ఇంట్లో
కూరగాయలు కూడా దాదాపుగా ఇంట్లో పండినవే, అంటే తనకి కావలసిన కూరగాయల వరకు ఏవో ఒకటి ఏవో ఒకటి పండుతూనే ఉంటాయి. ఇట్లా తోటకూర అని, గోంగూర అని నిన్న మీకు చూపించా కదా వీడియో. ఇలా అండి అమ్మమ్మ అమ్మమ్మ అంతా ఇట్లా సర్దుకుంది అని చెప్పి ఒక చిన్న వీడియో మీకోసం. ఇట్లా వచ్చే నీళ్ళని కూడా అనమాట ఇప్పుడే వేసాం ఆక్వాగార్డు. ఇంకా ఈ నీళ్లు వచ్చే డ్రాప్ డ్రాప్ అంతా కూడా ఇది నిండిపోతుంది అనమాట. అలా కుండని అంటే మనకి ఫ్రిడ్జ్ని కాకుండా చక్కగా కుండను వాడుకున్న విధానం బాగా నచ్చింది నాకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. అందరూ కూడా మా అమ్మమ్మ వంటిల్లు సర్దుకున్న విషయం అయితే కామెంట్ పెట్టండి. ఆమె చేతనైనంతలో అయితే ఇల్లు సర్దుకుంది.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ చూపిస్తావా? మా అమ్మమ్మ ఫ్రిడ్జ్ వీడియో అన్న, మా అమ్మది ఫ్రిడ్జ్ టూర్ అన్నట్టు ఫ్రిడ్జ్ కూడా చూపిస్తుంది. చూసారా, పచ్చళ్ళు, కారాలు, ఇంకా తర అన్నీ ఆగం కాకుండా చక్కగా పెట్టుకుందనమాట.
ఇంకేమైనాయో పెడతా అన్నీ.
డీప్ ఫ్రిడ్జ్లో కూడా చింతపండు, ఇవాళ రేపు చింతపండు అయితే మనం బయట పడితే వెంటనే బ్లాక్ అయిపోతుంది కదండి. చక్కగా అన్నీ ఇట్లా పెట్టేసుకుంది. Thank you. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మా అమ్మమ్మ పూజ చేసుకునే తులసి కోట.
ఇంకా పూజలు అయితే స్టార్ట్ అవ్వలేదండి. నేను మార్నింగ్ వచ్చే అక్కడికి వచ్చేటప్పటికి ఇవన్నీ వీడియో తీస్తున్నాను. సీనరీ అంతా కూడా ఇట్లా బయట వైపు ఇలా ఉంటుంది. మొత్తం ప్లెజెంట్ వాతావరణం ఉంటుందండి. ఇలా ఆహ్లాదకరమైన వాతావరణం అన్నమాట. Thank you. ఇక్కడ చూడండి పారిజాతం మొక్క అన్నమాట. ఇదంతా కూడా ఎంత ఫ్లవర్స్ వచ్చినాయో. ఇవన్నీ కూడా మనకి ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా భూమిని తాకితేనే, అంటే కింద కింద పడ్డ తర్వాతనే మనము అవి అప్పుడు అవన్నిటిని కూడా వీటన్నిటినీ కూడా ఈ పూలని ఏరిన తర్వాతనే ఆ భూమి స్పర్శ తరిగి తలిగి తలిగితేనే వాటికి జీవం వచ్చినట్టట. అందుకోసం ఈ ఫ్లవర్స్ని అప్పుడే దేవుడికి ఉపయోగించాలి. చాలా అన్నమాట. ఈ పూలైతే శివయ్యకు చాలా ఇష్టము పారిజాతం పూలు. చూసారు కదండి ఎంత పెద్ద చెట్టు, ఎంత పూతుందో చూడండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా మార్నింగ్ కల్లా మనకి కింద పడి ఉంటాయి అన్నమాట. ఎంత ఎత్తుకెళ్ళిందో చూడండి. ఇలా మార్నింగ్ మొత్తం కూడా ఫ్లవర్స్ అన్నీ కూడా ఇలా చెట్టు చుట్టూ కూడా పడి ఉంటాయి. వీటిని ఇప్పుడు మనం పూజకి వే ఏరుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇలా మనం అన్నిటినీ కూడా ఇట్లా ఇట్లా వేరుకున్న తర్వాతనే దేవుడికి పెట్టాలి.